కాంగ్రెస్ క్విడ్ ప్రోకో, రేవంత్ సర్కార్పై తీవ్ర విమర్శలు. కాంగ్రెస్ కు మెగా కంపెనీ నూట పది కోట్ల ఎలక్ట్రోల్ బాండ్లు, మెగా కృష్ణారెడ్డి మంత్రి పొంగులేటికి సెరిసగమట. ఇక వచ్చిన పైసలన్నీ, వచ్చిన ప్రాజెక్టులన్నీ కూడా సెరిసగం తీసుకుంటున్నారట మంత్రి పొంగులేటి, మెగా కృష్ణారెడ్డి. కొడంగల్ లిఫ్ట్ కాంట్రాక్టు, సుంకిశాల గోడ కూలిన మెగాపై no action. Office of profit నిబంధనలు ఉల్లంఘించిన పొంగులేటి, పొంగులేటి ఇంట్లో ఈడీ రైడ్స్ పై నో స్టేట్మెంట్. సీఎం బావమర్దికి అమృత్ టెండర్లు, సీఎం వియ్యంకుడికి కేంద్రం ఉద్దీపన ప్యాకేజ్, అన్ని క్విడ్ ప్రోకోనే అని విపక్షాల ఆరోపణలు. ఇక ఆ ప్రభుత్వ నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని దుర్వినియోగం చేయడం అనమాట. ఈ క్విడ్ ప్రోకో అంటే మీరు మాకేమిస్తారు, మేము మీకు ఇస్తాం అంటే మీ సంస్థ ద్వారాగా మా ప్రభుత్వానికి కానీ లేకపోతే మా సొంత కంపెనీలకు కానీ మాకు సొంతగా నిధులు ఇస్తే ఆ ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు సంబంధించినటువంటి సొమ్ము ఏదైతే ఉందో ఇగో దాన్ని మళ్ళీ మీకు ఇస్తామని చెప్పేసి ఒప్పందాలు చేసుకొని ముందుకు పోతా ఉన్నారు. చూడండి ఏ రకంగా క్విడ్ ప్రోకో జరిగిందో. క్విడ్ ప్రోకో వన్, కాంగ్రెస్ పార్టీకి మెగా కంపెనీ నుంచి నూట పది కోట్ల ఎలక్ట్రోల్ బాండ్లు, మెగా కంపెనీకి పదకొండు వందల ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల విలువైనటువంటి Kodangal lift package two contract అట. కాంగ్రెస్ పార్టీకి ఏమో మెగా కంపెనీ నూట పది కోట్లు ఇచ్చినట్టు ఇక్కడ కనపడతా ఉన్నది. మరి వాళ్ళు నూట పది కోట్లు ఇచ్చినందుకు వీళ్ళకి ప్రజాధనం ఏదైతే ఉందో ప్రాజెక్టు పేరు మీద ఇగో చూడండి పదకొండు వందల ఇరవై ఆరు కోట్లు ఆడిచ్చేసిర్రు. ఇగో క్విడ్ ప్రోకో టూ, మెగా సంస్థ నిర్మించిన సుంకిశాలలో కూలిన రిటైనింగ్ వాల్ చర్యలు తీసుకున్నటువంటి సర్కార్. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే, కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాతనే రిటైనింగ్ వాల్ కడితే సుంకిశాలలో అది కూలిపోయింది. కూలిపోతే నో, అది ఏం మాట్లాడకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్కిల్ యూనివర్సిటీకి రెండు వందల కోట్లు డొనేషన్ ఇచ్చింది కంపెనీ. అంటే ఇక చూడండి ఎట్లుందో ఒప్పందం. ప్రజల సొమ్ము ఏమైపోయినా పర్వాలేదు కానీ మీరు మాత్రానికి ఏదో ఒకటి మంత్రుల సొంత కంపెనీలకు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఏదో ఒకటి చేయాలి. ఇగో మూడోది, రాష్ట్ర కేబినెట్ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆ పొంగులేటికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్ కు పదకొండు వందల ముప్పై నాలుగు కోట్ల విలువైన Kodangal lift package one contract ఇచ్చారు. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రభుత్వంలో కీలకంగా ఉన్నాడు, ఆయన మెయిన్ హీరోలుగా పనిచేస్తా ఉన్నాడు కాబట్టి ఇక వాళ్ళ కంపెనీకే పదకొండు వందల ముప్పై నాలుగు కోట్ల ప్రాజెక్ట్ ఆడొకటి పోయింది. ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నివాసంలో గత ఏడాది సెప్టెంబర్ ఇరవై ఆరున ఈడీ సోదాలు జరిగితే తర్వాత అదానీని కలిసిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదాలు సీజ్ చేసిన వస్తువులపై వంద రోజులు అవుతున్నా ఎలాంటి ప్రకటన చేయనటువంటి ఈడీ. అంటే కొంచెం అక్కడ కేంద్ర ప్రభుత్వంతో ఇక్కడ ఎవరెవరైతే ప్రధానమైన కంపెనీలు అయితే ఉన్నాయో ఆ కంపెనీలతో అయితే కొద్దిగా సత్సంబంధాలు ఉన్నాయి, సత్సంబంధాలు ఏర్పాటు చేసుకుంటా ఒప్పందాలు చేసుకుంటా పోతా ఉంది అనేది మాత్రానికి ఇక్కడ క్లియర్ గా కనపడుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన బామర్ది ఆ సూదిని సుజన్ రెడ్డికి చెందినటువంటి సోదా కన్స్ట్రక్షన్ కు ఒక వెయ్యి నూట ముప్పై ఏడు కోట్ల అమృత్ టెండర్లు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత అల్లుడు సత్యనారాయణ రెడ్డికి చెందినటువంటి మ్యాక్స్ విషన్ ఫార్మాకు కొడంగల్లో భూములు కేటాయిస్తానని చెప్పి ఈడీకి ఫిర్యాదులు చేశారు. రేవంత్ రెడ్డి వియంకుడు ఆ గొలుగూరి వెంకటరెడ్డికి చెందిన నెక్సెస్ స్పీడ్ లిమిటెడ్ దివాలా ఉద్దీపన పథకం కింద రెండు వందల పదమూడు కోట్లు సాయం చేసినటువంటి ఇక మోడీ సర్కార్. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఆడ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, వీళ్ళంతా కూడా సత్సంబంధాలు ఏర్పాటు చేసుకుంటా ఇక్కడ నిధుల్ని కొద్దిగా దుర్వినియోగం చేసుకుంటా కొన్ని కంపెనీలతోటి మరి టైఅప్ అయ్యి వీళ్ళు క్లియర్గా క్విడ్ ప్రోకో చేస్తా ఉన్నారు అనేది మాత్రానికి ప్రధానంగా అయితే ఇక్కడ కనపడతా ఉన్నది. ఇక క్విడ్ ప్రోకో అనే పదం కొద్ది రోజులుగా విపరీతంగా వినిపిస్తుంది. ఇది లాటిన్ పదం. సహకారానికి ప్రతిగా సహకారం అందించే సందర్భంలో దీన్ని వాడతారు. అంటే మనకు తెలిసిన వాళ్ళకు ఏదైనా సాయం చేసాం అనుకోండి, ఆ తర్వాత దానికి ప్రతిఫలంగా వారు ఏదైనా మనకు సాయం చేశారనుకోండి, దాన్ని క్విడ్ ప్రోకో అనొచ్చు. ఫార్ములా ఈ విషయంలో కూడా ఇలాగే జరిగిందని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. కానీ ఇక్కడ గ్రీన్ కో సంస్థకు నేరుగా ప్రభుత్వం నుంచి ఎలాంటి లావాదేవీలు జరగలేదు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే క్విడ్ ప్రోకో లాంటి ఘటనలు చాలా జరిగినట్టుగా కనిపిస్తుంది. ప్రతిపక్షాలు కూడా ఇవే ఆరోపణలు చేస్తా ఉన్నాయి. ఇక చూడండి, ఇది క్విడ్ ప్రోకో అంటే మీరు మీరు మాకేం చేస్తారో మీకు మేము ఇది చేస్తాం, కానీ బయట ప్రజలకి మా ప్రజలకి కానీ లేకపోతే బయట తెలవద్దు. ఎలక్ట్రల్ బాండ్ల ద్వారాగా మీరు పైసలు మీ కంపెనీ నుంచి మాకు ఇంత ఇవ్వండి, ఇగో మేము మీకు ఇంత ఇస్తాం, ఒప్పందాలు చేసుకుంటా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సంవత్సరం ఏడాది కాలంలో ఈ క్విడ్ ప్రోకో అనేది మాత్రానికి ఎక్కువ విపరీతంగా జరుగుతూ ఉన్నది. ఇచ్చి పుచ్చుకోవటాలు జరుగుతా ఉన్నది అనేది ఇక ప్రధానంగా అయితే మరి కొన్ని వందల ఆ కోట్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు కావచ్చు కాక, లేకపోతే ప్రభుత్వానికి వచ్చినటువంటి నిధులు కానీ వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళకు పోయేది కానీ ఇక్కడ క్విడ్ ప్రోకో అనేది బాగా జరుగుతూ ఉన్నది అనేది ప్రధానంగా మనకి ఇక్కడ కనబడతా ఉన్నది.